క్రిష్ వాళ్ళ నాన్న మహాదేవయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఆ కబ్జా చేసిన ల్యాండ్ అది మంద కాదు, అది సొసైటీదే అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పి వచ్చేసాను అని చెప్పి అంటాడు. అది వినగానే మహాదేవయ్య, రుద్ర వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రుద్ర అయితే క్రిష్ కాలర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. నీకెంత ధైర్యం ఉంటే అలా చేస్తావు, నువ్వు ఎందుకు అలా చేసావు అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే క్రిష్ అయితే అది మంద కాదని చెప్పాను కదరా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో సంజయ్ అయితే భైరవికి సైగలు చేస్తూ ఉంటాడు. దాంతో భైరవి ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు మహాదేవయ్య రక్తం పంచుకొని పుట్టిన బిడ్డవే అయితే ఇలాంటి పనులు చెయ్యవు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సంజయ్ అయితే నువ్వు అనుకున్నదే చెప్పావమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే క్రిష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటాడు. అవును, నువ్వు మహాదేవయ్య రక్తం పంచుకొని పుట్టలేదనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే క్రిష్, సత్య అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావమ్మా, అన్ని విషయాల గురించి తెలిసే మాట్లాడుతున్నావా అని చెప్పి క్రిష్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న భైరవి అయితే నాకు అన్నీ తెలిసే అడుగుతున్నాను, అసలు నిన్ను నా కొడుకు లెక్క నేను చూడటం లేదు, నువ్వు నా కొడుకువే కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే క్రిష్, సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న భైరవి అయితే అలా అనేసరికి క్రిష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావమ్మా, నేను నీ కొడుకుని కాకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భైరవి నువ్వు మా కొడుకు లెక్క మేమైతే చూడటం లేదని చెప్పి అంటుంది. ఇక దాంతో సంజయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నాకు కావాల్సింది కూడా ఈ ఇదే కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సత్య ఏం చేయనుంది? If you like this video please subscribe.